Hi friends, two cut శారీస్లో అంటే రెండు ముక్కల చీర center joint ఎలా ఈజీగా ఓవర్లాక్ చేయాలో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చి రెండు ముక్కలను నాలుగు వైపులా నీట్గా కట్ చేసుకుందాం. మన స్టైల్లో టేబుల్ మీద చీరని డబల్ ఫోల్డింగ్ వేసి స్ట్రైట్గా కట్ చేయడమే. ఇలా చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. అలాగే నాలుగు వైపులా అలాగే కట్ చేసుకుందాం. ఇక్కడ నాకు ఒక పీస్ వచ్చి చిన్నగా వచ్చింది, నాలుగు ఒకటిన్నర మీటర్ వచ్చింది. ఇంకొక పీస్ వచ్చి నాలుగున్నర మీటర్లు వచ్చింది. టోటల్ ఆరు మీటర్లు అవుతుంది కాబట్టి నేను ఇక్కడ కొంచెం పావు మీటర్కి కొంచెం ఎక్కువగా కట్ చేసుకుంటున్నాను. అది శారీలో మా బ్లౌజ్లో ఏదైనా డిజైన్ కావాలంటే చేసేసుకోవచ్చు. మరి ఫ్రంట్ పార్ట్లో చింగులు ఎక్కువ వచ్చి కుచ్చిళ్ళు ఎక్కువ వచ్చి వెయిట్ పెరిగిపోతుంది. మిషన్ మీదకి వచ్చిన తర్వాతకి ఫస్ట్ పెద్ద పీస్ తీసుకొని కింది బార్డర్ ఫాల్ వేసే సైడ్ ఉంటుంది కదా, కింది బార్డర్ మనకు మనకు కనిపించేటట్టుగా ఎదురు పెట్టుకోవాలి. తర్వాతకి పై పీస్ తీసుకొచ్చి ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. అంటే చిన్న ముక్క ఎదురెదురుగా వేసుకొని నీట్గా సర్ది మిషన్ మీద పెట్టుకోవాలి. తర్వాతకి కుట్టు సరిగా ఉందా లేదా అని చూసుకోవాలి. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే చీర మొత్తం కొంచెం మిషన్ మీదకి వేసుకుంటున్నాను, లేకుంటే జారిపోతుంటుంది కిందికి. ఇక్కడ కుట్టు రెండు మీదకు ఉన్నది, అక్కడ వచ్చి వన్ అండ్ హాఫ్ ఉంది. కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుంటున్నాను. తర్వాతకి మనకు రైట్ హ్యాండ్ తోటి ఫింగర్ తోటి ఇట్లా ఫోల్డ్ చేసుకొని లెఫ్ట్ హ్యాండ్ తోటి కొంచెం లాగినట్టుగా పట్టుకోవాలి. గట్టిగా కాదు, కొంచెం లాగినట్టుగా స్ట్రైట్గా పట్టుకుంటే ఏమవుతుందంటే కుట్టు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ ఓపెన్గా చూపిస్తున్నాను చూడండి. అలా రెండు రెండు పీసుల్ని ఇలా పట్టుకొని సరి చేసుకుంటూ రెండు ముక్కలు కరెక్ట్గా ఉండాలి. లేకపోతే ఒక ముక్క అటు ఇటు జరిగినా కానీ మనకు ఓపెన్ అయిపోతుంది పీసు. అలా పూర్తిగా కింది వరకు నీట్గా చేసుకోవాలి. పెద్ద పీస్ ఎప్పుడైనా కిందికి వేసుకోవాలి, చిన్న పీసు పైకి వేసుకోవాలి. ఓపెన్ చేస్తే ఏమవుతుందంటే చిన్న పీసు మనకి రైట్ హ్యాండ్కి వస్తుంది, పెద్ద పీసు లెఫ్ట్కి వస్తుంది, కొంగు సైడ్ వస్తుంది ఓపెన్ చేసిన తర్వాతకి. తర్వాతకి తిప్పి మనకు ఇది పాత మోడల్ మిషన్ కాబట్టి కింది సైడ్ మళ్ళీ కుట్టుకోవాలి. ఇది నీట్గా వచ్చింది చూడండి ఓవర్లాక్. ఇంకో కొంగు సైడ్ కూడా అలాగే ఓవర్లాక్ చేసేసుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్తో కొంచెం లాగినట్టుగా పట్టుకొని ఈ రైట్ హ్యాండ్ ఫింగర్ని